నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుని పిల్లలారా, మరొక కార్యక్రమంలో మరొక దినం ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి చాలామంది ఎపిసోడ్ చూసి వారి యొక్క స్పందన తెలియపరిచారు. ఎంతోమంది మరి ప్రార్థన అవసరాల విషయమై దాదాపుగా రెండు వందల అరవై దాకా ఫోన్లు వచ్చాయి. చాలామందితో నేనే మాట్లాడాను. అయితే కొన్ని ఎత్తలేని పక్షంలో మరి మా టీం ద్వారా మరి నేను తెలుసుకొని మరి వారి గురించి నేను ప్రార్థనలు కూడా పెడతా ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీకు ఏ ప్రార్థన అవసరత ఉన్నా మీరు మొహమాట పడద్దు, సిగ్గుపడద్దు. నేను మీ అన్నయ్యగా అనుకోండి, మీ కుమారునిగా అనుకోండి, మీ తమ్మునిగా అనుకోండి, నాకు ఫోన్ చేయండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను ప్రభు సన్నిధిలో. మీ కుటుంబ సమస్యల గురించి నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాను. దేవుడు మీ జీవితాన్ని మేలు చేయాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని మరి నేను ప్రార్థన చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనం ధ్యానం చేసుకుందాం. హెజ్కేలు, అందరు కూడా పరిశుద్ధ గ్రంథం తెరవండి. హెజ్కేలు నలభై నాలుగవ అధ్యాయము ముప్పై వచనం. మీ ప్రతిష్టార్పణలన్నిటిలోనూ తొలిచూలు వాటన్నిటిలోనూ మొదటివియు ప్రథమ ఫలములన్నిటినిలోనూ మొదటివియు యాజకుల వగును. మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వవలెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకున్న వాక్య నిమిత్తమై తలలు వంచండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కొద్ది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు వింటారని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కూర్చోండి, కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. దేవుడు మిమ్మల్ని బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. మనల్ని హెచ్చరించబోతా ఉన్నాడు, మనల్ని స్థిరపరచబోతున్నాడు, సరిచేయబోతా ఉన్నాడు. ఆలకించండి. మనం చదివినట్లయితే మీ కుటుంబంలో ఆశీర్వాదము కలుగున్నట్లు, మీ కుటుంబానికి ఆశీర్వాదం కలగాలంటే, మీ కుటుంబంలో దీవించబడాలంటే ఏం చేయాలంటండి? మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వవలెను. యాజకులు అంటే ఎవరో కాదు, దైవ సేవకులు, దైవజనులు, పాస్టర్ గారు, మీ సంఘ కాపర్లు, మీ సంఘమును పోషించే ఆత్మీయమైన ఆహారం అందించే యాజకుడు.
ఈ రోజున చాలామంది చాలా సంఘాలలో మనం చూస్తూ ఉంటాం కదా, దేవునికి ఇచ్చే విషయంలో ఎంతో ఆలోచన చేస్తూ ఉంటారు, ఎంతో వెనుకడుగేస్తూ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. When you give like a king, God makes you king. ఎప్పుడైతే నువ్వు రాజులాగా ధారాళంగా ఇస్తావో దేవుడు నిన్ను రాజును కాదు చక్రవర్తిని చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు, మీరు ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడతా ఉన్నాడు. ఈ రోజున నీకేదైనా సరే ప్రథమ ఫలము, ప్రథమ ఫలములు, ఇంకా తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివి సంఘానికి ఇచ్చేయి, నీ సంఘముకి ఇచ్చేయి. ఇచ్చుటలో ఎంత ఆశీర్వాదం ఉందో నీకు తెలుసా? ఈరోజు నా ఉదాహరణ నన్నే తీసుకోండి, ఒక పెద్ద మందిరం నేను నిర్మిస్తూ ఉన్నాను. నా దగ్గర ఏమైనా డబ్బులు ఉందా అండి? పోనీ మా నాన్నగారు ఏమైనా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ గారు అని చెప్పండి కదా. నా దేవుడు యేసయ్య, నా తండ్రి యేసయ్య, యేసయ్య నాకు తోడుగా ఉంటాడు, యేసయ్య నన్ను ఆదరిస్తాడు, యేసయ్య నాకు సహాయం చేస్తాడు, యేసయ్య నాకు ముందుగా ఉంటాడని నిరీక్షణతో ధైర్యంతో అడుగు ముందుకేసానండి. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇరవై ఐదు సెంట్లలో అతి పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. దాదాపుగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది కూర్చోగలిగిన కెపాసిటీ గల మందిరం ఒక పల్లెటూరు ప్రాంతంలో దేవుడు నిర్మిస్తూ ఉన్నాడు. దాదాపుగా ఒక పది పదహైదు గ్రామాలకు అది రేపు ఒక ప్రార్థన మందిరంగా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఇది నా వల్ల సాధ్యమేనా? మీలాంటి వారు ఎంతోమంది ఇచ్చుట ద్వారా అది సాధ్యమవుతా ఉంది. దేవుని ప్రేరేపణ మీకు కలుగుతూ ఉంది. నేను దినం మీకు చెప్పాను, ఒక సహోదరి ఫోన్ చేసి తన కానుక నాకు పంపించింది. రెండు వందల డెబ్బై మంది ఫోన్ చేస్తే దగ్గర దగ్గర ఒక్క స్త్రీని దేవుడు వాడుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా ఇచ్చుటలో వెనకడుగు వేయొద్దు. చాలామంది అంటారు, అన్నయ్య నా ఫోన్పేలో బ్యాలెన్స్ లేదన్నయ్య, అన్నయ్య మీ వాక్యాలకు నాకు చేయాలని ఆశ ఉందన్నయ్య, కానీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదన్నయ్య, ఎలాగ మీకు పంపించాలన్నయ్య, ఎలాగ మీకు మేము కానుక చేయాలన్నయ్య అని అంటారు కదా. నేనేం చెప్తాను తెలుసా, నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో వెనకడుగు వేసావంటే నువ్వు దేవుని ఆశీర్వాదం పొందలేవు. ఈరోజు ఈ ప్రపంచంలో ఏం కొనాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా ఏం కావాలండి చెప్పండి? డబ్బులు కావాలి. ఏం కావాలి? ఈ ప్రపంచం ఇప్పుడు దేంతో నడుస్తూ ఉందండి? డబ్బులతో నడుస్తూ ఉంది. వితౌట్ మనీ కదా నథింగ్ పాసిబుల్ కదా. అట్లయిపోయింది ఇప్పుడు రోజు రోజుకి. ఇప్పుడు ఏం కొనాలన్నా సరే డబ్బులు ఇవ్వాల్సిందే. ఇప్పుడు సంఘంలో క్రైస్తవులు అయినటువంటి సంఘంకి వచ్చేవారు ఏదైనా చిన్న చిన్న పని చేస్తా అంటారు కదా, అయ్యగారు మేము పనులు మానుకొని వచ్చేసామండి, మరి మా కూలి ఎట్లా? చూసారా, సంఘానికి వచ్చేవారు కూడా ఏమడుగుతారండి? కూలి, డబ్బు కావాలి. ఎందుకంటే తినడానికి, పోషించ పోషించుకోవడానికి కదా. ఇప్పుడు సేవకుడు ఎక్కడి నుంచి తెస్తాడండి? మీరు ఇవ్వాలి.
మీ సంఘానికి మీరు తోడుగా ఉండాలి. ఎవరైతే నీతిగా నిజాయితీగా పరిచర్య చేస్తున్నారో, ఎవరైతే సత్యమైన వాక్యాన్ని ప్రకటిస్తున్నారో వారికి మీరు వెన్నుతట్టుగా ఉండాలండి. ఎందరైతే మరి ఈరోజు దేవుడు ఎంతోమందిని ఆశీర్వదించలేదా? గొప్ప గొప్ప ఉద్యోగస్తులు అవ్వలేదా? గొప్ప గొప్ప కాంట్రాక్టర్లు మనం అవ్వలేదా? గొప్ప గొప్ప స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టలేదా? ఈరోజు దేవునికి ఏమి ఇవ్వగలుగుతున్నావు? ఇచ్చుటలో ఆశీర్వాదం. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనం చూస్తే, మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయంలో మీకు మాదిరి చూపితిననియు చెప్పెను. హల్లెలూయా. చెప్పండి, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. ఈ రోజున అన్ని దానాల కంటే, కన్యాదానము కంటే, అన్నదానాల కంటే ఈ లోకానికి ఇప్పుడు ఏమి ఇంపార్టెంట్ తెలుసా? సువార్త దానం. సువార్తను వెగజల్లాలి. యేసు నామములో మరి ఎంతో వాగ్దానాలు రిలీజ్ కావాలా, ఎన్నో సువార్త పత్రికలు ప్రింట్ అవ్వాలా, అనేక మందికి సువార్త అందించాలా మనం అందరం. దేవుడు చెప్పాడు, మనందరి మీద భారం పెట్టాడు ఆయన, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. కరోనా ప్రారంభం దశలో దేవుడు మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలలు దొరికాడు అంతే. మళ్ళీ అందరూ కూడా ఎక్కడో ఒక చోట పత్రిక లేదు, ఒక సువార్త సభలు లేవు, అసలు ఏం లేవు. అందరు ఎవరికొద్ది వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాం కదా. ఇప్పుడు అంతా బాగుంది కదా. సేవ కూడా లేచిరా, అనేక మందికి సువార్త ప్రకటించండి. విశ్వాసులారా, సంఘాలను నింపండి. మీ చేయాల్సిన పని, దేవుడు మీకు అప్పగించిన పని, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. ఈరోజు నువ్వు ఏ రీతికి ఆశీర్వదించబడ్డావో అదే ఆశీర్వాదం అనేక మందికి ఇవ్వడానికి ప్రయాసపడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దీవించబడ్డావు, అనేక మందిని దీవించబడ్డానికి మార్గం చూపించు. ఇచ్చుటలో నీకు ఆనందం. ఇంకొక మాట చూపిస్తాను నేను. సామెతల గ్రంథము, సామెతలు మూడో అధ్యాయము తొమ్మిది నుంచి పది. నీ రాబడంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును. దేవునికి మహిమ కలుగునుగాక. నీ రాబడంతటిలో ప్రథమ ఫలము దేవునికి ఇస్తున్నావా? ప్రథమ ఫలం ఇస్తే సరిపోతా. చాలామంది అన్నా నేను దశభాగం ఇస్తున్నాను, టెన్ పర్సెంట్ దేవునికి, వందలో పది రూపాయలు దేవునిదేనన్నా, వెయ్యిలో వంద రూపాయలు దేవుని, అంతేనా? కింద మాట చదవరా? నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఈ మాట ఎవరు చెప్పరండి, ఎందుకంటే ఆస్తిలో భాగం దేవునికి ఇవ్వాలంటే ఎవరు ఇస్తారండి ఈ కాలంలో? నేనైతే మా నాన్నగారు నాకు ఇచ్చిన ఇరవై ఐదు సెంట్లు స్థలం ఇచ్చాడు నాకు. ఏం చేసుకుంటావు అన్నాడు. అప్పుడు నేను రక్షణలోకి రాగా, నేను సేవలోకి రాకమునుపు నేను పెట్రోల్ బంక్ పెట్టాలని, కోళ్ళ ఫామ్ పెట్టాలని ఎన్నో ఆలోచనలు చేశా. నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే మా నాన్న నా స్థలం కొన్నాడు, ఇరవై ఐదు సెంట్లు. నేను అనుకున్నా, దేవుడు నన్ను రక్షించినాడు, దేవుడు నా ఆపద నుంచి రక్షించినాడు, కీడు నుంచి దేవుడు తప్పించినాడు, నా స్థలం దేవునికి ఇచ్చేస్తా.
దేవుని మందిరం కడతా, అనేక మందికి సత్యమైన సువార్త అందిస్తా. ఒక యవనస్తుడు కష్టపడితే దేశాన్ని మార్చగలడు. ఈరోజు నేను మార్చాలని ఆశపడతా ఉన్నాను, అనేక మంది రక్షించాలని ఆశపడతా ఉన్నాను, అనేక మందికి సత్యమైన సువార్తను అందించాలని నేను ఆశపడతా ఉన్నాను. ఈరోజు నీకు కూడా ఆశ ఉందా యవనస్తుడా, సహోదరి సహోదరుడా? దేవుని గణపరుస్తావు, నీ చుట్టలో దేవుని గణపరచడం, దేవుని గణపరచాలి. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. నేను చెప్తాను, నా జోలో ఎప్పుడు ఖచ్చితంగా ఒక వంద రూపాయలైనా ఉంటుంది. కానీ ఉదయం నుంచి సాయంత్రం లోపు కొన్ని వేలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. సభలు కానీ, టీవీ ప్రోగ్రాంలు కానీ, కెమెరాస్ కానీ, చర్చిలో ఏదైనా మెయింటెనెన్స్ అని కదా, ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలన్నా కానీ, విధవరాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా కానీ కదా, చర్చిలో ఎన్నో పనులు ఉంటాయి. ఎందుకంటే అందులో నేను పల్లెటూరులో చేస్తున్నాను కాబట్టి చాలా ఇచ్చే పనే ఉంటుంది. కానీ దేవుడు నన్ను ఎంత సమృద్ధిగా నింపాడంటే, రాత్రి చూసుకుంటే వంద రూపాయలు ఉంటుంది, పొద్దున్న లేసేసరికి వెయ్యి పదివేలు అయిపోయి ఉంటుంది. హల్లెలూయా. ఇస్తే నువ్వు సమృద్ధి. నా జీవితం దేవునికి ఇచ్చేసాను, నీ జీవితం దేవునికి ఇచ్చేసావా? నా జీతము దేవునికి ఇచ్చేసాను, నీ జీతం దేవునికి ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నావా? నువ్వు దేవుని కోసం నాటపడడానికి, దేవుని కోసం కష్టపడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రియ దేవుని పిల్లలారా, దేవుని బిడ్డలారా, కొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారుతుంది. కొత్త ద్రాక్షరసం. ఈరోజు నీకు ఆరోగ్యం కావాలన్నా, శక్తి కావాలన్నా, బలం కావాలన్నా, సమృద్ధి కావాలన్నా, ఏం కావాలన్నా సరే దేవుడు నీకు ఇస్తాడు. దేవుని పని చేయి, దేవునితో ఉండడానికి ఇష్టపడు, దేవునితో సమయం వెచ్చించు, దేవుని సువార్తను అనేక మంది తెలియపరచు, అన్యులకు తెలియపరచు, భక్తిహీనులకు తెలియపరచు. చాలామంది యేసయ్య నిషేధిస్తారు. ఇప్పుడు మన దగ్గరికి అడుక్కునే వారు వచ్చారనుకో, ఒక రూపాయి ఇస్తాం, ఇంకొకడు వస్తాడు ఇంకొక రూపాయి ఇస్తాం, ఇంకొకడు వస్తాడు ఇంకొక రూపాయి ఇస్తాం. అలాగ వస్తానే ఉన్నారనుకోండి, ఏమంటాం మనము? ఏ ఎన్నిసార్లు ఇవ్వాలయ్యా, మీ వాళ్ళకి ఇచ్చాను పో కదా, మీ వాళ్ళకి ఇచ్చాను పో అంటే దాని అర్థమైంది అంటే వీళ్ళందరూ ఒక గుంపుగా వచ్చారు కాబట్టి అందరికీ కలిసి ఒకటేసారి ఇచ్చేసిన పో అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, ఈరోజు మనం కూడా సువార్త పత్రిక తీసుకుని ఎవరికైనా ఇస్తే మన మనం కూడా సేమ్ అలాగే అంటున్నారా అనట్లేదా? అంటున్నారా అనట్లేదండి? ఏమయ్యా మీ దేవుడు ఒక్కడే నిజమైన దేవుడా, పో పో పో. కొంతమంది పేపర్ నలిపేసి పారేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మడతలన్నీ మడత మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి జోలో పెట్టేటోళ్ళు ఉన్నారు, కొంతమంది చెమట తుడుచుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాలువలో వేసి, కొంతమంది బొరుగులు కట్టేటోళ్ళు ఉన్నారు, పొట్లాలలో దోశలన్నీ కట్టేటోళ్ళు ఉన్నారు. హల్లెలూయా. చూసారా, నిషేధించబడిన రాయి ఒకానొక తలకు మూలరాయి అవుతుంది. అందరు రావాల్సింది యేసయ్య వద్దకే. హల్లెలూయా. యేసయ్యే మనకు శరణం. దేవునికి ఇచ్చేయండి నీ జీవితం, నీ మనసు ప్రభుకి ఇచ్చేయి, దేవునికి ఇచ్చేసేయి. నీ శరీరము, నీ మనసు, నీ దేహము ప్రభుకి ఇచ్చేయి. ప్రభుతో ఉండు, ప్రభుతో సమయం గడుపు, ప్రభుతో మాట్లాడు, ప్రార్థనలో ఉండు, వాక్యం ధ్యానించు.
అన్నిటికీ ఆధారం బైబిలే. నువ్వు ఈ లోకంలో వారిని చూసి వీళ్ళ మీద ఆధారపడి, డబ్బు మీద ఆధారపడి బతుకుతున్నావేమో. నేను చెప్పగలుగుతా రూఢిగా, నేను ఈ వాక్యం మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నా. ఈ వాక్యం నమ్మి సత్యమైన సువార్తను ప్రకటిస్తూ ఉన్నా. నేనంటే యవనస్తుడు బయటకు వస్తే మళ్ళీ తిరిగి మరొక బిలిగ్రహం లాగా, మరొక ఏసన్నలాగా, మరొక బక్సింగ్ లాగా నువ్వు వాడబడతావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నాకు దేవుడిచ్చిన విజన్ అది. నా గురి ఏసయ్యే, నా గమ్యం ఏసయ్యే. ఈరోజు నాలాంటి యవనస్తులు ఎంతోమంది ఈ లోకంలో పడి చెడిపోతున్న వారు లేరా? త్రాగుడుకు బానిస అమ్మాయిల పిచ్చిలో, వ్యభిచారంలో, మోసంలో, దొంగతనాలు చేసుకుంటూ బతికే వాళ్ళు లేరా? పారిపోయే వాళ్ళు లేరా? కానీ నన్నైతే దేవుడు రక్షించుకొని ఒక పెద్ద భారం నా మీద పెట్టాడు. ఆ మందిరాన్ని కడతా ఉంటే వారితో పాటు నేను కూడా పని చేస్తూ ఉంటా. ఒక పెద్ద కూలి మాదిరి ఇటుకలు మోస్తూ ఉంటా, సిమెంట్ వేస్తా. నా భార్య కూడా, తను నాకంటే ఇంకా చిన్నది, ఇరవై మూడు సంవత్సరాలే. ఆయన తను కూడా ఎంతో కష్టపడుతూ ఉంటుంది నాతో పాటు. మా పాప చిన్న పాప, రెండు సంవత్సరాల పాప. ఆ పాప అప్పుడే సిమెంట్ ఎత్తి పక్కన వేయడము, ఇసుకేసి పక్కన వేయడము, చిన్న చిన్న పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. చూడండి, దేవుని మందిరంలో ఎంత కష్టపడుతున్నాం మేము, ఎంత గొప్ప ధన్యత దేవుడు మాకు ఇచ్చాడంటే, దగ్గరుండి ఆ మందిరం కట్టిస్తూ ఉంటే ప్రతి దినం ఆశ్చర్యమే. ప్రభా, నా వల్ల ఇది సాధ్యమా? దేవుడు అంటాడు, నువ్వు ఇచ్చావు కాబట్టి నీకు దీవెన. నేను ప్రభుకి ఇచ్చేసాను నా జీవితం. ఈరోజు నీ జీవితం ప్రభుకి ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. దేవుని సన్నిధిలో ఒకే నువ్వు చేయలేకపోవచ్చు, చేసేవారిని ఏం చేయాలా? ఎంకరేజ్ చేయండి, ముందుకు రండి, సపోర్ట్ చేయండి. ప్రభువా, నేను చేయలేకపోతే, ఇదిగో యవనస్తుడు కళ్యాణ్ బాబు చాలా కష్టపడుతూ ఉన్నాడు, దేవుని సేవ అనేక మంది ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తూ ఉన్నాడు, నా వంతు నేను చేస్తూ ఉన్నాను ప్రభువా. మీ సంఘాన్ని కూడా పోషించండి, మీ సంఘాన్ని, మీ సేవకుని జ్ఞాపకం చేసుకోండి, మీ సేవకునికి తోడుగా ఉండండి, మీ సేవకుని బలపరచండి. అప్పుడు మీకు సమృద్ధి ఉంటుంది. చాలామంది డిసెంబర్లో క్యాలెండర్ విషయంలో సేవకులు ఎంతో ఇబ్బంది పడి ఉంటారండి. పదివేలు ఇరవై వేలు ఖర్చు అయిపోయి ఉంటుంది. సంఘంలో చెప్తారు ఎవరన్నా ముందుకు రండి అని, వచ్చేది ఎంతమంది అండి? కొంతమంది. సంఘాలేమో గుంపు నిండిపోయి ఉంటారు, కానీ ముందుకు వచ్చేవాళ్ళు ఇద్దరు ముగ్గురే. నీకు లేదా బాధ్యత? నీకు లేదా బాధ్యత? ఈరోజు నా సంఘాలలో ఏం కొరతలు ఉన్నాయి? సౌండ్ బాక్స్ చెడిపోతే వేల రూపాయలు అవుతుంది, ఫ్యాన్ చెడిపోతే వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు అన్నీ ఏం చేయాలన్నా సరే వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు మీతో మాట్లాడడానికి కూడా కెమెరా రెంట్ అయితేనేమి కదా కదండి, ఎంత ఎక్విప్మెంట్ వాడాలండి ఈ రోన్ చేపటికి రెండు మూడు వేల రూపాయలు మరి ఓన్లీ రికార్డింగ్ చేయడానికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ప్రసారం చేయడానికి ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ ఈరోజు నీ బాధ్యత ఏంది? ఈ ప్ర ఈ మాటలు ఎంత దూరం వినపడుతుందో, ప్రపంచమంతా వినపడుతూ వినపడుతూ ఉందేమో ఈ మాట. ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని దానాల కంటే సువార్త దానం గొప్పది. ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది. నీ దగ్గర ఏమి లేకపోయి ఉండొచ్చు, ప్రభువుని అడుగు, ప్రభా ఇదిగో నా దగ్గర ఏమి ఒట్టి చెల్తున్నాను ప్రభా. ఆ పేద విధవరాలు తన చిత్తిలో ఉన్న రెండు కాసులు తీసి దేవునికి ఇచ్చేసింది. అయ్యా ఇదిగో అని. దేవుడు అందరి కానుక కంటే ఆ పేద విధవరాలు ఇచ్చిన రెండు కాసులను దేవుడు ఘనపరిచాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇచ్చుట ద్వారా ఆశీర్వాదం, దేవుణ్ణి ప్రేమించడం, పరిచర్య చేయడం అలవాటు చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా, ఓకే, నువ్వు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు సంఘంలో ముందున్నా లేకపోయినా, దశంభాగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, కనీసం నీ హృదయమైనా యేసయ్యకిచ్చి మారు. జీవితం మార్చుకుందాం, మన హృదయాన్ని పదిలపరుచుకుందాం, సత్యం అంగీకరించుదాం, వాక్యపు వెలుగులో మనం నడుద్దాం, క్రీస్తు అడుగుజాడలు మనం నడుద్దాం, అనేక మందికి సువార్తను ప్రకటిద్దాం, వాక్యాన్ని బోధిద్దాం, ప్రయాసపడదాం. అంత్య దినాలు మనం ఉన్నాం. రేపు ఏం సంభవిస్తుందో మనకు తెలుసా? తెలియదు. ఈ రాత్రి నిద్రపోయి పొద్దున్న లేస్తామని గ్యారెంటీ ఉందా? లేదు. గ్యారెంటీ లేని బతుకులు మనవి. కాబట్టి ఆలోచన చేద్దాం, ఒక మంచి తీర్మానం తీసుకొని మన జీవితాలు ప్రభువుకు సమర్పించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే నీ మాటలు విన్నారో వారిని స్థిరపరచండి, బలపరచమని నీ సన్నిధిలో వేడుకుంటూ, ఇచ్చుట ద్వారా ఆశీర్వాదమని దాసుని ద్వారా మాట్లాడావు ప్రభా. అవును తండ్రి, మేమందరం కూడా ఇచ్చేవారికి ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎందరైతే మరి మందిర నిర్మాణానికి, మరి స్లాబుకు ప్రభా, మరి ఎందరైతే ముందుకు వస్తున్నారో వారిని బలపరచండి తండ్రి, స్థిరపరచండి నాయన, ఆశీర్వదించండి తండ్రి. కొట్లలో ధాన్యము సమృద్ధిగా నింపండి ప్రభా. వారి గానుగులలో ప్రభా కొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారినట్లుగా సహాయం చేయండి ప్రభా. ప్రభా జ్ఞాపకం చేసుకుని వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. నిన్ను ఘనపరిచేవారిగా చేయండి. నీ పరిచర్య చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వండి ప్రభా. నిన్ను ప్రేమించడానికి అవకాశం ఇవ్వండి ప్రభా. అనేక మందిని ప్రేమించి సత్యమైన సువార్త అందించడానికి నీ బిడ్డలు ముందుకు రావడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ఎందరైతే ప్రభా మరి సహకరిస్తున్నారో వారి వారి కానుకలను, వారి వారి దశంభాగాలను మరి పంపిస్తూ ఉన్నారు నాయన. మరి వారందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధనతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని, స్థిరపరచాలని ఆశపడతా ఉన్నాడు. కానీ విని ఎరగని రీతిలో అద్భుతమైన మాటలతో, సత్యమైన పలుకులతో, సత్యమైన వాక్యముతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి మీ కార్యక్రమం మిస్ అవ్వకుండా ప్రతిదినం ఇదే సమయానికి దేవుని వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all. మీ ప్రార్థన అవసరం లేదని ఉంటే వెంటనే ఫోన్ చేయొద్దు, కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చి ఫోన్ చేయండి. ఎందుకంటే లైన్ బిజీ రావచ్చు. నిన్న చాలామంది చెప్పారు అన్న ఫోన్ బిజీ వస్తూ ఉందని. కాబట్టి నేనే అందరితో మాట్లాడుతూ ఉన్నాను. చాలామందితో దాదాపుగా నూట యాభై నూట యాభై నూట అరవై మందితో నేనే మాట్లాడాను నిన్న. కాబట్టి జ్ఞాపకం చేస్తాను. ఒకవేళ ఫోన్ బిజీ వచ్చినా మళ్ళీ కొద్దిసేపు తర్వాత అయినా సరే చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా నేను మీ ఫోన్ ఎత్తి నేను మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మా గురించి కూడా ప్రార్థన చేయండి, పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. ఉంటానండి, వందనాలు. Praise lord.